NIZAMABAD జిల్లా ప్రజలందరికీ మన CMR shopping తరఫున నమస్కారం అండి. GST తగ్గిందండి. అవును, ఈ తగ్గిన GST ప్రయోజనాలను కూడా మన CMR సంస్థ వారు ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చారండి. ఇంతకుముందు 12% స్లాబ్లో ఉన్న కొన్ని రెడీమేడ్ ప్రొడక్ట్స్ ఇప్పుడు 5% GST స్లాబ్లోకి మారాయండి. ఆ మారిన ప్రయోజనాలని కూడా మన CMR సంస్థ వారు కస్టమర్లందరికీ అందుబాటులో ఉంచారండి. అదైతే డిఫరెన్స్ ఏదైతే ఉందో ఈ తగ్గిన 6.25 GST ప్రయోజనాలను ఇప్పుడు మన CMR నిజామాబాద్లో ప్రజలందరికీ, కస్టమర్లందరికీ అందుబాటులోకి తెచ్చామండి. ఈ రెడీమేడ్ గార్మెంట్స్ పైన 1000 నుంచి 2500 మధ్యలో ఉన్న MRPలో 6.25% ఆఫ్ the GST తగ్గుదలను మనం ఆల్రెడీ కస్టమర్లందరికీ అందజేస్తున్నామండి. ఈ సద్వినియోగాన్ని కస్టమర్లందరూ వినియోగించుకోవాలని CMR సంస్థ తరఫున మా మనవి అండి. మన CMR నిజామాబాద్లో ఇప్పుడు దసరా ధమాకా, దివాళీ ఆఫర్స్ స్టార్ట్ అయినాయండి. ఇందులో ముఖ్యంగా శిల్పకళ 999 శారీ కొనుగోలుపై రెండోసారి 9 రూపాయలకే అండి. అక్షయపట్టు శారీ 1699 పర్చేస్పై రెండోసారి 19 రూపీస్కేనండి. 2699 పరిణయ పట్టు రెండోసారి కొనుగోలుపై 29 రూపీస్కే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ ఆఫర్స్ కూడా కస్టమర్లు సద్వినియోగం చేసుకోవాలని CMR మా ప్రియమైన కస్టమర్లందరికీ CMR NIZAMABAD తరఫున విజ్ఞప్తి అండి.